హాయ్ వర్స్, ఈ వీడియోలో తెలంగాణలో రైతు బంధుకు సంబంధించి కొన్ని కొత్త రూల్స్ అయితే ఆ, రావడం జరిగింది. ఆ కొత్త రూల్స్ ఏందనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలామంది మన వీడియో చూస్తున్నారు కానీ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయట్లేదు. అలా చేస్తే చాలామందికి ఈ వీడియో అయితే రీచ్ అవ్వడం జరుగుతుంది. ఆ వచ్చిన కొత్త రూల్స్ కొన్ని ఫస్ట్ మీకు క్లియర్గా చూపిస్తాను. యాక్చువల్గా మనకి ఇక్కడ గమనించుకున్నట్లయితే ఆ కొత్త రూల్స్లో మొదటగా కొన్ని ప్రక్షాళన చేస్తాము. వచ్చే సీజన్లో రైతు బే భరోసా పేరుతో మేము రాబోతున్నాము. ఈ రైతు భరోసాతో వచ్చే కంటే ముందు కొన్ని రూల్స్ అయితే తీసుకురాబోతాము. ఇవి హండ్రెడ్ పర్సెంట్ ఇంప్లిమెంట్ చేస్తేనే కొన్ని పథకాలకు మేలు జరుగుతుంది. అదేవిధంగా సబ్సిడీలకి డబ్బులు ఇవ్వడానికి కూడా కుదురుతుందని చెప్పేసి ఈ నిర్ణయం తీసుకోబోతున్నారు. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ఈ యొక్క నిర్ణయానికి మీ మీకున్న ఒపీనియన్ ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇక్కడ మనం గమనించుకున్నట్లయితే అగ్రికల్చర్ ల్యాండ్స్ ప్లాట్ చేసినా కానీ రైతు బంధు రావడం జరుగుతుంది. వాటన్నిటిని కట్ చేయడం జరుగుతుంది. ఏమైందంటే అగ్రికల్చర్ ల్యాండ్స్ కొంతమంది ప్లాట్లు చేసినా కానీ ఆ ప్లాట్లకు సంబంధించి రైతు బంధు రావడం జరుగుతుంది. రోడ్లకి కూడా కొంతమందికి ఇచ్చిన భూమికి కూడా ఇంకా రైతు బంధు వస్తుంది రికార్డ్స్ పరంగా, వాళ్ళని కూడా కట్ చేయాలి అని చెప్పేసి భావిస్తున్నారు. గుట్టలకు కూడా అంటే చాలామంది గుట్టలు ఉన్నాయి రికార్డు పరంగా. సో ఆ రికార్డు పరంగా గుట్టలు ఉన్న భూమికి కూడా రైతు బంధు రావడం జరుగుతుంది. ఆ గుట్టలకు ఉన్న రైతు బంధు కూడా కట్ చేయాలని చూస్తున్నారు. ఒక సర్వే నెంబర్లో భూమి కంటే ఎక్కువ రిజిస్ట్రేషన్ కలిగి ఉంది. యాక్చువల్గా గతంలో ఏం జరిగిందంటే మనకి ఓల్డ్ బుక్ల నుంచి పా ఓల్డ్ పాస్బుక్స్ నుంచి మనకి ధరణికి ఎక్కేటప్పుడు ఏమైందంటే ఒక ఒక సర్వే నెంబర్లో ఎగ్జాంపుల్ ఒకటో సర్వే నెంబర్లో వంద ఎకరాల భూమి ఉండాలి. అంటే ఫిజికల్గా సైట్ వంద ఎకరాలు ఉంది అక్కడ ఒకటో సర్వే నెంబర్, కానీ రిజిస్ట్రేషన్ ఎంత ఉంది, నూట ఇరవై ఎకరాలు రిజిస్ట్రేషన్ కలిగి ఉంది. అప్పుడేమైంది ఇరవై ఎకరాలు ఎక్స్ట్రా కలిగి ఉంది. ఈ ఏంటంటే ఇదంతా తొలగింపు లేదు, డబుల్ రిజిస్ట్రేషన్స్ కలగడం కానీ ఎక్కువ రిజిస్ట్రేషన్ కలిగి ఇట్లా ఇవన్నీ ఏం చేస్తున్నాయంటే దీనివల్ల డబ్బులు వృధా అవుతున్నాయి. వీటిని కూడా కట్ చేయాలని ఆలోచిస్తున్నారు. ఇంకొకటి ఏంటంటే వచ్చే సీజన్లో పది ఎకరాల లోపు లిమిట్ పెడతామన్నారు, బట్ చూడాలి. సో ప్రతి ఒకవేళ పది ఎకరాల లిమిట్ పెడితే మాత్రం మిగతా ఎవరైతే సబ్సిడీలు ఉంటాయి కదా కొన్ని, అంటే డ్రిప్ సబ్సిడీలు కానీ ఏదైనా పంటకు సంబంధించిన పరికరాలు కొంటే వాటన్నిటికీ నైంటీ పర్సెంట్ సబ్సిడీ ఇచ్చి ఆ విధంగా రైతులకు ఆదుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ ఎక్స్ట్రా ధనం అనేది వృధా అవుతుందని చెప్పేసి భావిస్తున్నారు. ఇంకోటి ప్రతి ఎకరా సర్వే చేయిస్తాము అని చెప్పేసి కూడా చెప్తున్నారు. సర్వే చేసి ప్రతి భూమి కరెక్ట్ ఎగ్జాక్ట్లీ రికార్డ్ పరంగా సెట్ చేసి రైతు బంధు కూడా ఇస్తే బాగుంటుందన్న ఆలోచన అయితే క్రియేట్ చేస్తున్నారు. చూద్దాం ఏదేమైనా ఓవరాల్గా దీనికి సంబంధించిన అప్డేట్స్ ప్రస్తుతం అయితే కొన్ని చేంజెస్ అయితే చేయబోతున్నారు. రైతు భరోసా పేరుతో ఎకరానికి ఏడు వేల ఎనిమిది రూపాయలు చొప్పున ఇస్తూ ఈ ఇందులో ఉన్న పాయింట్స్ కొన్ని ఇంప్లిమెంట్ చేయాలన్న దశలో మనకి ప్రయత్నాలు చేస్తున్నట్టు కూడా తెలుస్తుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.